Hi friends, welcome to Viviksha vlogs. ఈరోజు ఈ వీడియోలో బెల్లమన్నం అంటే pramannam ఎలా చేయాలో చెప్తానండి. ఇది చాలా ఈజీగా ఉంటుందండి ప్రాసెస్. మనం తెలుగు వాళ్ళం కదండి, ప్రతి ఫెస్టివల్కి ఎక్కువగా చేసుకునే స్వీట్ ఏది ఉందంటే అది pramannam అండి. కామన్గా ప్రతి పూజకి కూడా ఫస్ట్ మనం చేసే స్వీట్ pramannam. హెల్త్ వైజ్ చూస్తే బెల్లమన్నం చాలా మంచిదండి. ఎందుకంటే మనం షుగర్ యూజ్ చేయము, ఇందులో మనం బెల్లం యూజ్ చేస్తాం. ఓకేనండి, నేను ఇప్పుడు వన్ బై వన్ ప్రాసెస్ చెప్పేస్తాను. ముందుగా నేను ఇక్కడ ఒక గిన్నె తీసుకున్నానండి. ఆ గిన్నెలో ఒక కప్పు రైస్ తీసుకుంటున్నాను. ఆ రైస్ని బాగా కడిగి 2-3 టైమ్స్ వరకు బాగా నీళ్ళతో కడిగి పక్కన పెట్టుకుంటున్నాను. కడిగిన రైస్లో నేను 1:2 రేషియోలో వాటర్ తీసుకుంటున్నాను. మనం ఏ విధంగా అయితే రైస్కి పెట్టుకుంటామో అదే విధంగా pramannam కూడా పెట్టుకోవాలండి. 80% వరకు పరమాన్నానికి రైస్ అనేది కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ మీద పెట్టేసుకున్నానండి. స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకున్నానండి. మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ మధ్యలో నేను నానబెట్టి పెట్టుకున్న శనగపప్పు వేసుకున్నాను. ఒక 200 గ్రామ్స్ వరకు బెల్లం తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాస్ పాలు తీసుకున్నాను. ఒక చిన్న బాండీ వేసుకొని 2 చెంచాల నెయ్యి వేసుకొని అందులో డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా, నా దగ్గర అయితే కిస్మిస్, జీడిపప్పు, ఎండు కొబ్బరి లేదా పచ్చి కొబ్బరి, నేను ఇక్కడైతే పచ్చి కొబ్బరి తీసుకున్నానండి. తీసుకొని బాగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాను. ఈ ఫ్రై చేసుకున్న వాటిని తీసుకొని పక్కన ప్లేట్లో పెట్టుకున్నానండి. ఎందుకంటే పరమాన్నంలో మనం సైడ్ డెకరేట్ చేసుకోవడానికి వాడతామండి. ఇదిగోండి, 80% వరకు రైస్ అనేది కుక్ అయిపోయింది. ఇందులో నేను ఒక ఇలాచీని యాడ్ చేసుకున్నానండి. ఇది జస్ట్ ఫ్లేవర్ కోసం మాత్రమే, ఫ్లేవర్ బాగుంటుంది. ఇక్కడ నేను స్మాష్ చేసి పెట్టుకున్న బెల్లం వేసుకొని బాగా కలుపుకున్నానండి. కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టుకొని బాగా కుక్ చేసుకోవాలి. కుక్ అయిన తర్వాత మూత తీసుకొని బాగా కలుపుకొని నేను ఒక గ్లాస్ రైస్కి ఇక్కడ ఒక గ్లాస్ పాలు వేసుకుంటున్నానండి. పాలు వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత pramannam అనేది ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందండి. ఇది చాలా ఈజీగా అండ్ ప్రాసెస్ చేసుకోవచ్చండి. మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే 5 to 10 మినిట్స్లో చేసి తినేయొచ్చండి. ఈ విధంగా నేను లాస్ట్లో డ్రై ఫ్రూట్స్తో డెకరేట్ చేసుకుంటున్నాను. ఇలా మీ ఫ్యామిలీ వాళ్ళకి చేసి పెట్టండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎంత బాగా ఉందో అండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, నోట్లో వేసుకుంటే కరిగిపోయింది. మీరు కూడా కంపల్సరీగా మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. లాస్ట్లో నేను ఈ విధంగా పైన గార్నిష్ చేసుకున్నాను, డెకరేట్ చేసుకున్నాను. మీరు ఎలా చేస్తారో మీ ఇంట్లో పరమాన్నాన్ని నాకు ఒకసారి కామెంట్ చేయండి. నేను కూడా అదే విధంగా ట్రై చేసి మళ్ళీ వీడియో పెడతానండి.